Andhra Pradesh చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి సాధించలేని రికార్డ్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు. ఏ ఎన్నికలు వచ్చినా కూడా వార్ వన్ సైడ్ అన్నట్టుగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచారు అంటే ఆయన ప్రజల మీద పెట్టుకున్న అభిమానం, ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలు అనేది ఈరోజు ప్రజలకి ఎంతగా హత్తుకున్నాయో స్పష్టంగా కనిపిస్తోంది. 40 years industry అని చెప్పుకునే Chandrababu Naiduకి ఈరోజు తుక్కు రేగొట్టారు. ఎందుకంటే 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే chandrababu naidu ఏ రోజు కుప్పాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన చేయలేదు, కుప్పం ప్రజలకి నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన లేదు, కనీసం కుప్పంలో ఓటు పెట్టుకుందాం, ఇల్లు కట్టుకుందాం అన్న ఆలోచన కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం. అందుకే ఈరోజు ఇల్లు లేని Chandrababu Naiduని హైదరాబాద్ ఇంటికి తరిమి తరిమి కుప్పం ప్రజలు కొట్టారు. ఓటు లేని Chandrababu Naiduకి ఈరోజు పోటు వచ్చేలాగా ఎలా రేగొట్టారో మనం చూసాం. అందుకే అనేది నోరు అదుపులో పెట్టుకోవాలని chandrababu naidu, లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అన్నారో మనం అందరం కూడా చూసాం. వారి అహంకారానికి పులి స్టాప్ పెడుతూ ఈరోజు కుప్పం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో చూస్తే సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎంపీపీ ఎన్నికలు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, ఎన్నిక ఏదైనా కూడా ఎగిరేది వైఎస్ఆర్సీపీ జెండానే, జగనన్న అజెండానే ప్రజలకు నచ్చిందనేది స్పష్టంగా తెలుస్తుంది. నేను ఢిల్లీలో చక్రం తిప్పా, ఢిల్లీలో చక్రం చెప్పా అని చెప్పుకునే chandrababu naidu ఈ రోజు కుప్పం కల్లీలో ఎలా బొక్క బోర్లో పడ్డాడో మనం కళ్ళారా చూసాం. సో ఇక నానా కొడుకులు తట్టా బుట్టా సర్దుకుని హైదరాబాద్కి వెళ్ళిపోతే చాలా మంచిది, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. సో కుప్పం ప్రజలకి once again thank you so much. So మీకు ఈ 2.5 సంవత్సర కాలంలోనే తన పరిపాలనతో సొంత కుటుంబ సభ్యుల్లాగా ఆశీర్వదించిన జగనన్నకి మీరు అండగా నిలిచి మిమ్మల్ని 40 సంవత్సరాలు మోసం చేసిన chandrababu naidu బుద్ధి చెప్పినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you so much. Andhra Pradesh చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి సాధించలేని రికార్డ్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు. ఏ ఎన్నికలు వచ్చినా కూడా వార్ వన్ సైడ్ అన్నట్టుగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచారు అంటే ఆయన ప్రజల మీద పెట్టుకున్న అభిమానం, ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలు అనేది ఈరోజు ప్రజలకి ఎంతగా హత్తుకున్నాయో స్పష్టంగా కనిపిస్తోంది. 40 years industry అని చెప్పుకునే Chandrababu Naiduకి ఈరోజు తుక్కు రేగొట్టారు. ఎందుకంటే 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే chandrababu naidu ఏ రోజు కుప్పాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన చేయలేదు, కుప్పం ప్రజలకి నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన లేదు, కనీసం కుప్పంలో ఓటు పెట్టుకుందాం, ఇల్లు కట్టుకుందాం అన్న ఆలోచన కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం. అందుకే ఈరోజు ఇల్లు లేని Chandrababu Naiduని హైదరాబాద్ ఇంటికి తరిమి తరిమి కుప్పం ప్రజలు కొట్టారు. ఓటు లేని Chandrababu Naiduకి ఈరోజు పోటు వచ్చేలాగా ఎలా రేగొట్టారో మనం చూసాం. అందుకే అనేది నోరు అదుపులో పెట్టుకోవాలని chandrababu naidu, లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అన్నారో మనం అందరం కూడా చూసాం. వారి అహంకారానికి పులి స్టాప్ పెడుతూ ఈరోజు కుప్పం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో చూస్తే సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎంపీపీ ఎన్నికలు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ, ఎన్నిక ఏదైనా కూడా ఎగిరేది వైఎస్ఆర్సీపీ జెండానే, జగనన్న అజెండానే ప్రజలకు నచ్చిందనేది స్పష్టంగా తెలుస్తుంది. నేను ఢిల్లీలో చక్రం తిప్పా, ఢిల్లీలో చక్రం చెప్పా అని చెప్పుకునే chandrababu naidu ఈ రోజు కుప్పం కల్లీలో ఎలా బొక్క బోర్లో పడ్డాడో మనం కళ్ళారా చూసాం. సో ఇక నానా కొడుకులు తట్టా బుట్టా సర్దుకుని హైదరాబాద్కి వెళ్ళిపోతే చాలా మంచిది. ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. సో కుప్పం ప్రజలకి once again thank you so much. So మీకు ఈ 2.5 సంవత్సరాల కాలంలోనే తన పరిపాలనతో సొంత కుటుంబ సభ్యుల్లాగా ఆశీర్వదించిన జగనన్నకి మీరు అండగా నిలిచి మిమ్మల్ని 40 సంవత్సరాలు మోసం చేసిన chandrababu naidu బుద్ధి చెప్పినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you so much.